సభలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై సీఎం రేవంత్ కౌంటర్ ఇచ్చారు. కూలింది కాళేశ్వరం ప్రాజెక్ట్ కాదు, తెలంగాణ ప్రజల నమ్మకం మేడిగడ్డ పిల్లర్లు కాదు, నాలుగు కోట్ల ప్రజల ఆశలని ధ్వజమెత్తారు. లక్ష కోట్ల దోపిడీకి కాళేశ్వరం బలైపోయిందని విమర్శించారు. మేడిగడ్డ బ్యారేజ్లో రెండు మూడు పిల్లర్లు కూలితే తప్ప అన్ని కేసీఆర్ అంటున్నారు. బాధ్యత రాహిత్యంగా మాట్లాడుతున్నారు. లక్ష కోట్లు ఖర్చు పెట్టిన లక్ష ఎకరాలకు కూడా నిర్వీర్యం లేదని ఆరోపించారు. తన బండారం బయటపడుతుందన్న భయంతోనే ప్రజల దృష్టిని మళ్లించేందుకు కేసీఆర్ నల్గొండలో సభ పెట్టారని రేవంత్ విమర్శించారు.
అక్కడ ఓ నాలుగైదు పిల్లర్లు కూలినాయి, కూలితే పెద్ద తప్ప? అయ్యా నీకేది తప్పు కాదు. ఎందుకనంటే తప్పులకు పాల్పడ్డదే నువ్వు. నీకు నువ్వే తప్పు జరిగిందా నీకు నువ్వే శిక్ష విధించుకునేటంత నిజాయితీ పరుడు అని మన తెలంగాణ సమాజం భావిస్తుంది అనుకుంటున్నారా? మీ దోపిడీకి మేడిగడ్డ బలైపోయింది, అన్నారం సుందిల్లా సున్నమైపోయినాయి. ఈ రోజు ఈ రోజు కాళేశ్వరము మీ లక్ష కోట్ల దోపిడీకి బలైపోయింది. అందుకే మీరు దీన్ని చాలా అల్కగా తీసుకుంటున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళని చులకన చేసి మాట్లాడుతున్నారు. శాసనసభకే మీరు రావడానికి కాలు విరిగిందనే ఒక నెపాన్ని అడ్డం పెట్టుకున్నారు. కాలు విరిగిన చంద్రశేఖరరావు ఈ రోజు నల్గొండకు పోయిండు. కాళేశ్వరం అవినీతి మీద, దోపిడీ మీద చర్చకొచ్చిన సందర్భంలో మీరు కృష్ణానది జలాల మీద ఉన్న ప్రాజెక్టులను అన్నిటిని కూడా కేంద్రానికి అప్పజెప్పిండ్రు అని చెప్పి నల్గొండ జిల్లాలో మీరు బహిరంగ సభ పెట్టి ఇక్కడికి రాకుండా తప్పించుకున్నారు. నేను అడుగుతున్నాయా, శాసనసభ దగ్గర ఉందా నల్గొండ?
జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలో గోదావరిపై నిర్మించిన మేడిగడ్డ బ్యారేజీని సీఎంతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సందర్శించారు. ప్రాజెక్టును పరిశీలించిన అనంతరం సభ నిర్వహించారు. ఈ వేదికపై కాళేశ్వరం ఎత్తిపోతలు, ప్రాణహిత చేవెళ్ల రీడివిజన్ పై ఇన్ఛార్జి ఈఎన్సీ సుధాకర్, విజిలెన్స్ నివేదికపై D G Rajiv Ratan power point presentation ఇచ్చారు. అనంతరం సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టుకు లోపాలను విమర్శించారు. నల్గొండ సభలో కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. మేడిగడ్డ, సుందిళ్ల, అన్నారం బ్యారేజీలు పెను ప్రమాదంలో ఉన్నాయని, నీళ్లు నింపితే అవి కొట్టుకుపోయి కుప్పకూలే ప్రమాదంలో ఉన్నాయని సీఎం ఆందోళన వ్యక్తం చేశారు. కాళేశ్వరంతో కోటి ఎకరాలకు నీళ్లిచ్చామంటూ కేసీఆర్ చెప్పిన మాటలు పచ్చి అబద్ధాలని రుజువైందన్నారు. ఏటా విద్యుత్తు బిల్లులే పదివేల ఐదు వందల కోట్లు కట్టాలని, బ్యాంకు రుణ వాయిదాలు, ఇతర ఖర్చులు కలిపితే ఏటా ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చవుతున్నాయని వివరించారు. సాగునీటి రంగంపై నేడు అసెంబ్లీలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శ్వేతపత్రం ప్రవేశపెడతారని ప్రకటించారు.
మేడిగడ్డ కుంగినప్పుడు తాము వెళ్లి చూడాలనుకుంటే అప్పటి కేసీఆర్ ప్రభుత్వం అడ్డుకుంది. ఎన్నికలు అధికారుల అనుమతితో తాను, రాహుల్ గాంధీ, శ్రీధర్ బాబు మేడిగడ్డను సందర్శించామన్నారు సీఎం రేవంత్. బ్యారేజీని ఎవరు చూడకుండా తప్పిదాన్ని కప్పిపుచ్చుకునేందుకు గత ప్రభుత్వం ప్రయత్నించిందని ఆరోపించారు. ప్రాజెక్ట్ డిజైన్, నిర్మాణం, నిర్వహణలో లోపాలున్నాయని విజిలెన్స్ అధికారులతో మేం చేయించిన విచారణలో తేలిందని తెలిపారు. కేసీఆర్ ప్రభుత్వం మేడిగడ్డ అంచనా వ్యయాన్ని పద్దెనిమిది వందల కోట్ల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా పెంచిందని పేర్కొన్నారు. శాసనసభకు రమ్మన్నా కేసీఆర్ రాకుండా కాలు విరిగిందని సాకు చెప్పారని, సానుభూతి పొందేందుకే నల్గొండ సభకు వెళ్లారని సీఎం రేవంత్ విమర్శించారు. కాళేశ్వరానికి ఆహ్వానించినా రాకపోగా ఆరోపణలు చేయడం దిగజారుడు రాజకీయమే అని వ్యాఖ్యానించారు. అసెంబ్లీలో ఉత్తమ్ ప్రవేశపెట్టిన తీర్మానం సరిగ్గా లేదన్నారు. సాగునీటి శాఖ మాజీ మంత్రి హరీష్ రావు ఆ తీర్మానానికి సంపూర్ణ మద్దతు పలికిన విషయం మీకు తెలియదా అని ప్రశ్నించారు రేవంత్ రెడ్డి. మా ప్రభుత్వాన్ని వెంటబడతారా? మీరు చేసిన పనులకు అసలు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కొద్దని ఘాటు వ్యాఖ్యలు చేశారు. కుర్చీ పోగానే మీకు ఫ్లోరైడ్ గుర్తొచ్చిందని, ఇక మీ అబద్ధాలను నమ్మేందుకు తెలంగాణ సమాజం సిద్ధంగా లేదు అంటూ రేవంత్ దుయ్యబట్టారు. ఎల్ఎన్టీ సంస్థను బ్లాక్ లిస్టులో పెట్టాలా వద్దా? కాళేశ్వరం భారాస వైఖరమేంటి? కేసీఆర్, హరీష్ చెప్పాలన్నారు రేవంత్. కాలు విరిగినా కట్టె పట్టుకొని వచ్చానని కేసీఆర్ అంటున్నారు. కుర్చీ పోయినందుకే నల్గొండ సభకు వెళ్లారని ధ్వజమెత్తారు. ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలోని ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ కు వచ్చినవి నాలుగు సీట్లే అన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఓట్ల కోసమే కేసీఆర్ ఎత్తుగడలు వేస్తున్నారని ఆరోపించారు. అసెంబ్లీ సమావేశాల తర్వాత కాళేశ్వరం వెళతామని అంటున్నారు. కేసీఆర్ కాళేశ్వరం కాదు కాశీకి వెళ్లాలని ఫైర్ అయ్యారు రేవంత్ రెడ్డి. కేసీఆర్ కుట్రలు కుతంత్రాలు తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రజలు, కవులు, కళాకారులపై ఉందన్నారు సీఎం రేవంత్.